నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ శాసనసభ స్పీకర్ దుద్దిల్ల శ్రీపాదరావు వర్ధంతి సందర్భంగా పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని నెహ్రూ విగ్రహం వద్ద ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ శ్రీపాదరావు చేసిన సేవలు మరువలేనివని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు ఉన్నారు.
స్వర్గీయ శ్రీపాదరావు గారి వర్ధంతి సందర్భంగా సుల్తానాబాద్లో వారి వర్ధంతి మహాసభను జరుపుకోవడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు జిల్లా గ్రంథాలయ చైర్మన్ సోదరుడు అన్నయ్య గౌడ్ గారికి, అదేవిధంగా సోదరుడు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ మినుపాల ప్రకాశ్రావు గారికి, టౌన్ అధ్యక్షులు అబ్బాయి గౌడ్ గారికి, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు చిలక సతీష్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కార్యకర్తలకు మరియు మార్కెట్ కమిటీ డైరెక్టర్లకు, అదేవిధంగా మున్సిపల్ కౌన్సిలర్లందరికీ కూడా పేరు పేరున శుభాభినందన తెలియజేస్తూ, వాస్తవంగా శ్రీపాదరావు గారి ఆశయాలను ఈరోజు మన జిల్లా మంత్రి అగు గౌరవనీయులు పెద్దలు శ్రీధర్ బాబు గారు వారి ఆశయ సాధనలో తండ్రికి తగ్గ తనయునిగా ఈరోజు రాష్ట్రంలోనే వన్నె తెచ్చినటువంటి నాయకుడు శ్రీధర్ బాబు గారు. శ్రీధర్ బాబు గారు ఈరోజు ఒక శాసనసభలో ఒక ముఖ్య నాయకుడిగా, ముఖ్యమంత్రి తర్వాత శాసనాలను తయారు చేయడంలో ముందు వరుసలో ఉండి, అదేవిధంగా మన కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని తయారు చేసినటువంటి ముఖ్య నాయకుల్లో ముఖ్య నాయకుడు శ్రీధర్ బాబు గారు. అంటే కార్యకర్తలన్నా, కార్యకర్తల కష్టాలన్నా తెలిసినటువంటి నాయకత్వం ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు ఈ శ్రీపాదరావు గారి, వారి తండ్రి గారి ఆశయాలకు ముందుకు తీసుకెళ్తున్నందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ, ఈరోజు ఈ వర్ధంతి సభకు వచ్చేసినటువంటి కాంగ్రెస్ శ్రేణులందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, వారి కుటుంబానికి మన ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, వారి ఆశీస్సులు కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ ఉండాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
స్పీకర్ దుద్దిల్ల శ్రీపాదరావు గారి వర్ధంతి సందర్భంగా సుల్తానాబాద్ మండలంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వర్ధంతి కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. వారు ఏదైతే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు వారు ఒక స్పీకర్గా మంచి జ్ఞానశీలి, మంచి మేధావి, వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక వన్నె తెచ్చినటువంటి వ్యక్తి, ఆంధ్రప్రదేశ్ శాసనసభ పక్ష శాసనసభను ఒక హుందాతనంతో నడిపించినటువంటి వ్యక్తి. వారిని ఏదైతే ఆ రోజు నక్సలైట్లు శ్రీపాదరావు గారిని హత్య చేయడం జరిగింది. వారి హత్యకు మేమందరం ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ఈ వర్ధంతి కార్యక్రమంలో ఏదైతే వారు తనయుడు ఉన్నారో శ్రీధర్ బాబు గారు, ఈరోజు రాష్ట్ర IT శాఖ మాత్యులు, వారు కూడా అదేవిధంగా రాష్ట్రాన్ని ఏకఛత్రాధిపత్యంగా ఒక్క తాటిపై రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని నడిపించడం జరుగుతూ ఉన్నది. రేపు రాబోయే రోజులలో కూడా ఇదే కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి శ్రీధర్ బాబు గారి నాయకత్వాన, మన స్థానిక ఎమ్మెల్యే విజయ రమణారావు గారి నాయకత్వంలో పెద్దపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా వారి అడుగుజాడల్లో పనిచేయాలని చెప్పి కోరుకుంటూ, వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తా ఉన్నాను.
మండల కేంద్రంలోని నెహ్రూ విగ్రహం వద్ద కీర్తిశేషులు పెద్దలు శ్రీపాదరావు గారి యొక్క 26వ వర్ధంతి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుల మధ్యలో, అదేవిధంగా కార్యకర్తల మధ్యలో పెద్ద ఎత్తున జరుపుకోవడం జరిగింది. ఏదైతే శ్రీపాదరావు గారు ఉమ్మడి రాష్ట్రంలో శాసనసభ స్పీకర్గా, అదేవిధంగా సుల్తానాబాద్ మండలానికి, ఇదే మండల కేంద్రానికి మంచినీటి సరఫరా, మన తాగునీరు కోసం వారి చేతుల మీదుగానే మొట్టమొదటిసారిగా ఈ ప్రాంతానికి నీరు అందించడం జరిగినది. అదేవిధంగా వారి యొక్క ఆశయ సాధన కోసం ఈరోజు మంత్రి శాసనసభ్యులు పెద్దలు IT శాఖ మాత్యులు శ్రీధర్ బాబు గారు వారి ఆశయాలను ముందు తీసుకుపోవడానికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి గత వారి తండ్రి గారి ఆశయాల సాధనకై కాంగ్రెస్ పార్టీని ఈ ఉమ్మడి జిల్లాలోనే అదేవిధంగా ఈ రాష్ట్రంలో బలోపేతం కావడానికి, గవర్నమెంట్ను, ప్రభుత్వాన్ని సమర్థవంతంగా ముందు నడిపించడానికి శాసనసభ వ్యవహారాలు కావచ్చు, గతంలో తీసుకొచ్చినటువంటి ఇతర దేశాల నుంచి పెట్టుబడులు కావచ్చు, వారు ఈ రాష్ట్రానికి అనేకమైనటువంటి సేవలు అందించడాన్ని గుర్తు చేసుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్దగా విజయవంతం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, అదేవిధంగా కార్యకర్తలకు.
దుద్దిల్ల శ్రీపాదరావు గారి యొక్క వర్ధంతి కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా మరి నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రకాష్ అన్న గారు, సాయర్ మహేందర్ గారు, బీజేపీ శ్రీనివాస్ గారు, టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు అబ్బాయి గౌడ్ గారు, చిలక సతీష్ గారు, మరి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మున్సిపల్ కౌన్సిలర్లు, యువజన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి అదేవిధంగా శ్రీపాదరావు యొక్క ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్లి ఒక ఆజాత శత్రువుగా ఆనాడు ఉగ్రవాదుల, నక్సలైట్ల తూటాలకు బలైనటువంటి ఒక గొప్ప నాయకుడు. మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే శాసనసభకు మరి స్పీకర్గా ఉండి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు సాధించినటువంటి మరి మహా గొప్ప నాయకుడు. వారి యొక్క వర్ధంతి ఈరోజు జరుపుకోవడం కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరం కూడా మరి అందరం కూడా వారికి నివాళులు అర్పించడం జరిగింది.